హలో అండి, ఎర్రగడ్డలు కట్ చేసుకునే చాపర్తో నేనేం చేశానో చూసేయండి. నేను మామూలుగా పాలు కాచిన తర్వాత పాల మీద మీగడ వస్తుంది కదండి, అదంతా ఎత్తిపెట్టి ఒక వారం రోజులు ఎత్తిపెట్టి తర్వాత అయితే వాటిలోంచి వెన్న తీస్తానండి. మామూలుగా ఆ వెన్నను ఎలా అంటే తీసి పెట్టిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసేసి ఒక 2-3 తిప్పులు అలా తిప్పుతూ ఉంటే మనకి వెన్న అయితే వస్తుంది కదండి. మిక్సీ గిన్నె ఒక బ్లేడ్ అయితే సరిగ్గా పనిచేయట్లేదని చెప్పేసి చిలుకుదామని చెప్పేసి గిన్నెలో అయితే వేసుకొని చిలుకుతూ ఉన్నానండి. అదైతే నురుగ్గానే వస్తుంది ఎంత చిలికినా కానీ. ఇంకా ఇలా కాదని చెప్పేసి ఎర్రగడ్డలు కట్ చేసే మిషన్ ఉంటుంది కదా, ఎర్రగడ్డలు టమాటాలు కట్ చేసుకునే మిషను, దాంట్లో ఎత్తేసి వీటిని అయితే పోసేసి అట్లా టీవీ చూస్తూ అంటూ ఉన్నానండి. ఇలాగ మనకి వెన్న అయితే తయారైపోయింది. అసలు అనుకోలేదండి వస్తుందో లేదో అని, అలా ట్రై చేద్దాము, వాటికి కూడా బ్లేడ్స్ ఉన్నాయి కదా తిప్పుతూ ఉంటుంది కదా అని ట్రై చేశాను. వెన్న అయితే చాలా బాగా వచ్చిందండి. మిక్సీలోనే కాదండి, మనం చేత్తో కూడా చేసుకుంటే బాగుంటుంది వెన్న. ఎప్పుడైనా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి.